టైం అయింది, ఇంకా రాలేదేంటి?
ఏదో ఇన్స్టాలో బాగున్నావని హాయ్ అని పెడితే ఫోన్ చేసి పార్క్ రా, ఇక్కడికి రా, అక్కడికి రా. ఇన్స్టాలో హాయ్ పెట్టినంత ఈజీ కాదు నన్ను మెయింటెనెన్స్ చేయడం.
ఒక్క రోజులో అంత ఖర్చు పెట్టేస్తావా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నవాటల్లో తింటాను, మధ్యాహ్నం లంచ్ డాల్ఫిన్లో తింటాను, నైట్ డిన్నర్ రాడిషన్లో తింటాను.
ఇలా అయితే నేను అడుక్కు తింటా.
ఇతను ఇంత ఎండలో కష్టపడి నడుస్తున్నాడేంటి? ఎక్కడికి వెళ్ళాలండి?
బాగా ఎండగా ఉంది, కొంచెం నీళ్ళలో కూర్చోబెట్టండి.
సరే, ఒక్క సెల్ఫీ తీసుకుంటాను. అబ్బా ఎంత బాగుంది, సూపర్గా ఉంది.
నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆన్లైన్లో షాపింగ్ వద్దని. ఫోన్
ఆన్లైన్లో డ్రెస్ బుక్ చేస్తున్నాను.
నువ్వు పెట్టే ఆర్డర్లకు బిల్లు కట్టలేక చచ్చిపోతున్నాను. ఆ బిల్లు కట్టేవాడిని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకో. ఏంటండి నెత్తి మీద రాయి పెట్టుకొని నిలబడ్డారు?
ఏం లేదండి, బరువు బాధ్యతలు మోయడం ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇక్కడున్నావా?
టైం అయిపోయింది, ఇంకెప్పుడు తీస్తా వీడియో?
నీ వల్లే రమ్య వీడియోలు చేయడం మానేశాము.
మరి నువ్వు నన్ను ఎందుకు తిట్టావు?
సరే సారీ రమ్య.
నాకేమి నీ సారీ వద్దు.
మరేం కావాలి?
నన్ను ఎన్నిసార్లు తిట్టావో అన్ని దెబ్బలు కొడతాను నిన్ను.
కొట్టుకో.
నేనిక నీతో కలిసి ఉండలేను.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు.
ఎస్ ఎస్.
నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
సరే, నేను కూడా నీతో కలిసి ఉండలేను.
చుట్టూ.
యా ఎస్ ఎస్ ఎస్. విడిపోవడం చాలా బాధగా ఉందండి.
నాకు కూడా చాలా బాధగా ఉంది.
కార్తీక్, నైట్ వస్తుంటే సినిమాకి తీసుకొచ్చేప్పుడు మన ఊరు వెళ్ళాలంటే శ్మశానం దాటుకుని వెళ్ళాలి కార్తీక్.
మనం దయ్యాల్లా యాక్టింగ్ చేస్తే మనం కూడా దయ్యాలనుకుని అవి మనల్ని వదిలేస్తాయి.
కార్తీక్, ఇప్పటికిప్పుడు దెయ్యం కట్టారు, నేను ఎలా వెళ్ళాలి?
వెరీ సింపుల్, నీ ముఖానికి మేకప్ మొత్తం చెరిపే అచ్చం దయ్యంలాగా ఉంటావు.